Hi, welcome back to my channel. This is for Chandu, me Cryancreations5191 information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and supporting with me. So ఈరోజు మీరు తమిళ చూసారు కదా, మనకైతే కేవలం ఇంటర్ పాస్ అయితే చాలు మన గవర్నమెంట్ ఉద్యోగాలు. దాదాపు మనకు శాలరీ వచ్చేసి చాలా వరకు ఉంది. మంచి ఆపర్చునిటీ, ఎవ్వరు అస్సలు మిస్ అవ్వద్దు. దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు నేను ఫుల్ డీటెయిల్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. సో మరి అవి ఏం జాబ్స్, మరి ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, ఎవరు ఎలిజిబుల్ అనేది. మనకి జీతం కూడా బాగానే ఉంది, దాదాపు 63,200 వరకు అయితే ఉంటుంది. సో దీనిలో అయితే ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అస్సలు మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. కొంచెం మంచి ఆపర్చునిటీ, ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకైతే బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. సో చూద్దాం మరి, డైరెక్ట్ అయితే వీడియోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు నా స్మాల్ రిక్వెస్ట్, ఎవరైనా నా వీడియోస్ కానీ నా ఛానల్ కానీ కొత్తగా చూస్తున్న వారు, కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉంటే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. చాలామంది బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోవట్లేదు, దానివల్ల నా వీడియో నోటిఫికేషన్ మీకు రాదనమాట. ఓకేనా? సో అదేవిధంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, హైప్ చేసి పాయింట్స్ కూడా ఇవ్వండి. సో డైరెక్ట్ అయితే ఇప్పుడు వీడియోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. మరి జాబ్స్ ఏంటి, ఏం కథ, ఎవరు ఎలిజిబుల్ అనేది సో చూద్దాం మరి. సో చూసుకుంటే మనకైతే కేవలం ఒక ఇంటర్మీడియట్ అర్హతతోటి మనకు ఉద్యోగాలు అనమాట. సో గవర్నమెంట్ జాబ్స్ ఇవి మనకు నెల నెల లక్షల జీతంతో అయితే మనకు వచ్చేటువంటి ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినట్టు ఒక నోటిఫికేషన్, మంచి బంపర్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో మీకు కనుక ఈ యొక్క క్వాలిఫికేషన్స్ ఉంటే కంపల్సరీ అప్లికేషన్ చేసుకోండి. ఇవి కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి ఉద్యోగాలు అనమాట. సో ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే మనకు భారత అంతర్గత జలమార్గాల ప్రాధికార సంస్థ, ఇన్లాండ్ వాటర్వేస్ అథారిటీ ఆఫ్ ఇండియాలో మనకైతే ఈ యొక్క ఉద్యోగాల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగింది. అందులో వచ్చేసి మనకు ఇంటర్మీడియట్ తోటి అయితే మనకు సో మనకైతే ఇంటర్మీడియట్ తోటి అయితే ఈ ఉద్యోగాలు అనమాట. దాదాపు మనకు LDC పోస్టులు అయితే ఉన్నాయి ఇక్కడ. వీళ్ళు భర్తీ చేసేటువంటి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు మనకు 10వ తరగతి అంటే ఇంటర్మీడియట్ పాస్ అయ్యింది ఉన్న వాళ్ళకైతే ఈ యొక్క లోయర్ డివిజన్ క్లర్క్ అయితే పోస్టులు ఉన్నాయి. మొత్తం వచ్చేసి 4 పోస్టులు ఉండడం జరిగింది. సో వీటి కోసం అయితే మీరు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన వాళ్ళు అంటే పాస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా వాళ్ళకి టైపింగ్ స్కిల్స్ కూడా వచ్చి ఉండాలి, ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి, కొంచెం టైపింగ్ స్కిల్స్ అంటే కంప్యూటర్ నాలెడ్జ్ కూడా కంపల్సరీ ఉండాలి. ఏజ్ విషయానికి వస్తే మీకు 27 ఏళ్ళు అయితే దాటకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇంకేమన్నా ఎక్స్ట్రా రిజర్వేషన్స్ ఏమైనా ఉంటే కంపల్సరీ మీకు వర్తిస్తాయి. బట్ ఏంటంటే వీళ్ళు ఇచ్చినటువంటి క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి, అదేవిధంగా మీకు టైపింగ్ స్కిల్స్ కూడా వచ్చి ఉండాలి. మీ యొక్క ఏజ్ వచ్చేసి 27 ఇయర్స్ అయితే ఉండాలి. ఓకేనా? ఈ యొక్క 3 క్వాలిఫికేషన్స్ గుర్తుపెట్టుకోండి. వీళ్ళు మాత్రమే అప్లికేషన్ చేసుకోండి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో. బట్ ఇవి మంచి కేంద్ర ప్రభుత్వ సంస్థకు సంబంధించినటువంటి ఉద్యోగాలు, అస్సలు మిస్ అవ్వద్దు. క్వాలిఫికేషన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేయండి. సో చూసుకుంటే మనకు వీటి యొక్క అప్లికేషన్ చేయడానికి మనకు స్టార్టింగ్ డేట్ వచ్చేసి అక్టోబర్ 7, 2025 నుంచి అయితే మనకు ఈ యొక్క అప్లికేషన్లు అయితే స్టార్ట్ అవడం జరిగింది. సో దీనికి సబ్మిట్ చేయడానికంటే అప్లికేషన్ చివరి తేదీ చూసుకుంటే మనకు దరఖాస్తుల చివరి తేదీ నవంబర్ 5, 2025 లాస్ట్ డేట్ అనమాట మీరు దీనికి అప్లికేషన్ చేయడానికి. సో గుర్తుపెట్టుకోండి, అక్టోబర్ 7th start అవుతుంది. అదేవిధంగా నవంబర్ 5 లాస్ట్ డేట్ అనమాట మీరు అప్లికేషన్ చేయడానికి. LDC post lower division clerk intermediate అర్హతతో ఉంది. ఓకేనా? కొంచెం టైపింగ్ స్కిల్స్ ఉండాలి. మీ ఏజ్ 27 ఇయర్స్ మించకూడదు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ చూసుకుంటే మనకు దరఖాస్తు ప్రక్రియ ఇది మనకు ఆన్లైన్ నుంచి అయితే అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో సంబంధించినటువంటి అధికారిక వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి అక్కడి నుంచి మీరు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయండి. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే మనకు ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ అభ్యర్థులకు వచ్చేసి దరఖాస్తు ఫీజు అయితే ఎలాంటి ఫీజు లేదు, గుర్తుపెట్టుకోండి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ అభ్యర్థులకు ఎలాంటి దరఖాస్తు ఫీజు లేదు. ఇతరులకు అనగా ఓబీసీ వాళ్ళకి, ఓసీ వాళ్ళకి వచ్చేసి 500 ఫీజు అయితే ఉండడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. 500 ఫీజు అయితే మీరు పే చేసి ఆన్లైన్లో అప్లికేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ మరి అప్లికేషన్ చేసిన తర్వాత మనం ఏ విధంగా ఆన్బోర్డ్ చేసుకుంటారు, వీళ్ళు పోస్టులను బట్టి సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే మీకు నిర్వహించడం అయితే జరుగుతుంది. దీని ద్వారా మెరిట్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ యొక్క ఎగ్జామ్ తర్వాత స్కిల్ టెస్ట్ ఉంటుంది. స్కిల్ టెస్ట్ అయిపోయిన తర్వాత అందులో మెరిట్ వచ్చిన వాళ్ళకి ఇంటర్వ్యూ ఆధారంగా అయితే వీళ్ళైతే ఆన్బోర్డ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, ఇది సెలక్షన్ ప్రాసెస్ అనమాట. ఎగ్జామ్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది. ఈ త్రీ స్టెప్స్లో మిమ్మల్ని అయితే ఆన్బోర్డ్ చేస్తారు. సో చూసుకుంటే మనకు ఈ యొక్క లోయర్ డివిజన్ క్లర్క్ వచ్చేసి మనకు మంత్లీ శాలరీ ఎంత ఉంటుందంటే దాదాపు మనకు 19,900 నుంచి మన యొక్క శాలరీ స్టార్ట్ అయిపోయి హయ్యర్గా చూసుకుంటే 63,200 వరకు అయితే ఈ యొక్క శాలరీ అయితే ఉండడం జరిగింది. ఇంకా ఇతర అలవెన్సెస్ ఉంటాయి, హెచ్ఆర్ఏ కావచ్చు, టీఏ కావచ్చు, అవి మీకు ఎక్స్ట్రా అలవెన్సెస్. శాలరీ పరంగా చూసుకుంటే స్టార్టింగ్ 19,900 స్టార్ట్ అయ్యి 63,200 వరకు అయితే మీకు జీతం అయితే రావడం జరుగుతుంది. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, ఇది LDC పోస్టుకు సంబంధించినటువంటి జాబు, దాని యొక్క జీతభత్యాలు, క్వాలిఫికేషన్స్, శాలరీ అనమాట. సో ఇంటర్మీడియట్ అర్హతతోటి మనకు LDC పోస్టులు అనమాట, కేంద్ర ప్రభుత్వ సంస్థలు. సో ఇది ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. కంపల్సరీ హైప్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి నాకు. బెల్ ఐకన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి, కొత్త వ్యూవర్స్ అయితే తప్పకుండా మర్చిపోవద్దు. సో మంచి ఆపర్చునిటీ ఇంటర్మీడియట్ తోటి మనకి జాబ్స్ అనమాట. తప్పకుండా అప్లికేషన్ చేయండి. చేసిన ప్రతి ఒక్కరు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అప్లికేషన్ చేసిన, ఎగ్జామ్ రాసిన, సెలెక్ట్ అయింది. ఓకేనా? సో this is Chandu, me Kriyan Tech 0508. Thank you. మరొక మంచి జాబ్ అప్డేట్ తోటి మళ్ళీ మేము ముందుకు వస్తాం.